Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం భారత్ బచావో అనబడేటువంటి ఒక ఉద్యమ సంస్థ ఈ నెల పద్దెనిమిదవ తేదీన బాగ్లింగంపల్లిలో గల సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో మధ్య భారతంలో జరుగుతున్నటువంటి ఆదివాసీల హననాన్ని మరియు రాజ్యాంగంలో పొందపరిచినటువంటి ఫిఫ్త్ మరియు షెడ్యూల్డ్ ఏరియా యొక్క ప్రాంతాలను కాపాడాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరియు మావోయిస్టు పార్టీని కాల్పుల విరమణ పాటించాలని కోరుతూ తమ ప్రధానమైనటువంటి డిమాండ్లుగానే ఈ యొక్క సదస్సును ఒకరోజు సదస్సును నిర్వహించబోతున్నది. ఈ ఈ యొక్క సదస్సు ఉదయం పది గంటల నుండి సాయంత్రము తొమ్మిది గంటల వరకు కొనసాగుతుంది. ఇందులోపట ఈ యొక్క భారత్ బచావో యొక్క చైర్మన్, దేశీయ చైర్మన్ అనగా జాతీయ స్థాయిలో మనోరంజన్ మహంతి, తర్వాత దీనికి చైర్మన్గా ఉన్నారు. అట్లాగే జస్టిస్ రిటైర్డ్ కోల్సే పాటిల్ దీని యొక్క advisory committee Bharat Bachao national chairman. తర్వాత ప్రముఖంగా ప్రముఖులైనటువంటి రిటైర్డ్ జస్టిస్ సుదర్శన్ రెడ్డి సుప్రీంకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నట్టున్నారు, రిటైర్డ్ జస్టిస్ ఈయన. తర్వాత చంద్రకుమార్ రిటైర్డ్ జస్టిస్ ఈ యొక్క పీస్ డైలాగ్ కమిటీ యొక్క అధ్యక్షులు. అట్లాగే ఇక్కడ చూడదగినటువంటి అంశం ప్రత్యేకంగా ఉంది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ మరియు కాంగ్రెస్ పార్టీ యొక్క నాయకులు ఈ యొక్క ఈ సదస్సులో హాజరవుతున్నట్టు ఈ యొక్క ప్రచురణకర్తలు తెలియజేస్తున్నారు. ఇందులో కూడా ప్రధానంగా చెప్పుకోగలిగినటువంటి వాళ్ళు ఆల్ ఇండియా లెవెల్లో అయితే భక్త చరణ్ దాస్, ఈ భక్త చరణ్ దాస్ జనరల్ సెక్రటరీ ఏఐసిసి, తర్వాత అద్దంకి దయాకర్ ఇటీవల ఎన్నిక కాబడ్డటువంటి ఎమ్మెల్సీ, అట్లాగే A S Sampath Kumar ex M L A A I C C secretary, ఈయన chhattisgarh రాష్ట్రానికి కూడా ఇన్ఛార్జ్గా ఉన్నారు. అట్లాగే సిపిఐ తరఫున కూనంనేని సాంబశివరావు ఎమ్మెల్యే, తర్వాత బీఆర్ఎస్ తరఫున దాసోజు శ్రావణ్ ఎమ్మెల్సీ, అట్లాగే ఎక్స్ ఎంపీ బోయిన్ కుమార్ బోయిన్పల్లి వినోద్ కుమార్, తర్వాత సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జేవి చలపతిరావు తదితరులు, ఎట్లాగో కోదండరామ్ మరియు ప్రొఫెసర్ లు చాలా మంది దీంట్లో పార్టిసిపేట్ అవుతున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రధానమైనటువంటి డిమాండు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి మహాసభలు సిరీస్గా అంటే వివిధ సంస్థలు, వివిధ రాజకీయ పార్టీలు మరియు ఉద్యమ సంస్థలన్నీ కూడా ఈ యొక్క మధ్య భారతంలో జరుగుతున్నటువంటి దాడులను అనగా మిలిటరీ పరంగా తీసుకుంటున్నటువంటి ఒక రకంగా సైనిక చర్యగానే అమిత్ షా ప్రభుత్వము దీన్ని సీరియస్గా పరిగణించి రోజుకి మా టార్గెట్లు ఫిక్స్ చేసి చంపుతున్నందువలన చాలామంది కూడా, చాలా సంఘాలు కూడా ఈ యొక్క కాల్పుల విరమణ పాటించాలని చెప్తున్నారు. అట్లాగే ఈ యొక్క పీస్ డైలాగ్ కమిటీ కూడా తమ నిర్మాణము ద్వారా, వేరే కమిటీ ద్వారా, అనగా తమ నిర్మాణాల ద్వారా తెలంగాణ రాష్ట్రంలోను మరియు ఆంధ్రప్రదేశ్లోను ఇవి మీటింగ్స్ పెట్టి, రౌండ్ టేబుల్స్ పెట్టి ప్రభుత్వముపై ఒత్తిడి తీసుకుని వచ్చి ప్రజలచే ప్రజలకు తెలియపరిచి ప్రజలలో కూడా ఒక ఆందోళనను సిద్ధం చేయడానికి, అనగా ఒక ఆందోళనను నిర్వహించడానికి మరియు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకుని వచ్చి ఆపరేషన్ కగార్తో కొనసాగుతున్నటువంటి ఈ యొక్క దమనకాండను ఆపాలనేటువంటి ఉద్దేశంతో వివిధ కమిటీలు, అందులో ఈ భారత్ బచావో ప్రముఖంగానే ఇక్కడ పబ్లిసిటీ మరియు పాపులారిటీ సోషల్ మీడియాలో మరియు మీడియాలో వస్తున్నందువలన ఈ యొక్క సోషల్ మీడియా లక్ష్యము మరియు ఇందులో కూడా చెప్పుకోగలిగినటువంటి లక్ష్యాలు కూడా ప్రముఖంగానే జరుగుతున్నవి. అనగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్కు వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్రంలోను దేశవ్యాప్తంగా ముస్లింలందరూ ఉద్యమిస్తున్న సందర్భంలో తెలంగాణ రాష్ట్రంలో ఈ యొక్క ఆపరేషన్ కగారును వ్యతిరేకిస్తున్నటువంటి రాజకీయ పార్టీలు కూడా రౌండ్ టేబుల్ సమావేశాలు మరియు మీటింగ్లు పెడుతున్న క్రమంలోనే పీస్ డైలాగ్ కమిటీ కూడా దీంట్లో జస్టిస్ చంద్రకుమార్ దీనికి అధ్యక్షులుగా ఉన్నారు. వారు కూడా తమ యొక్క నిర్మాణము ద్వారా, తమ యొక్క సంస్థ ద్వారా వివిధ ప్రాంతాలలో మీటింగ్లు పెట్టడానికి మరియు ప్రజల యొక్క అభిప్రాయాన్ని తమకు అనుకూలంగా లేదా తమ అభిప్రాయాల్ని ప్రజలకు తెలియజేసేటువంటి కార్యక్రమంలో ఒక భాగంగా ఆ రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో మీటింగ్లు పెడుతున్నట్టు, ఏర్పాట్లు జరుగుతున్నట్టు కూడా ఇక్కడ వార్తలు వస్తున్న సందర్భంలో భారత బచావో విజ్ఞాపనను దృష్టిలో పెట్టుకుని ఇక్కడ మీరు భారత భారత్ బచావో యొక్క పోస్టర్ను కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. ఇందులో పట ఇంకా చాలా మంది కూడా వక్తలు వస్తున్నట్టు, వాళ్ళ యొక్క సందేశాన్ని కూడా ఇస్తున్నట్టు కూడా తెలియపరుస్తున్నది తెలియవస్తున్నది కూడా. అట్లాగే ఆ రోజు పద్దెనిమిది నాడు జరిగేటువంటి ఈ యొక్క సదస్సులో ఎంతమంది వస్తారు, ఏం చెప్తారు, దానిపై ప్రభుత్వము ఏ రకమైనటువంటి రియాక్షన్ వస్తుంది అనే గనక చూడాలనుకుంటే అప్పటి వరకు తెలుస్తుంది. కానీ ఇక్కడ ఇటీవల కాలంలో ఈ యొక్క ఆపరేషన్ కగారుకు వ్యతిరేకంగా మరియు మావోయిస్టులపై అటు మిలిటరీ పరంగా సిఆర్పిఎఫ్ దళాలు అన్నీ కూడా మూకుమ్మడిగా ఎన్కౌంటర్లు, వరుస ఎన్కౌంటర్లు చేస్తున్న సందర్భంలో కాల్పుల విరమణ జరగాలని చెప్తున్నటువంటి సంఘాలు వాళ్ళ యొక్క లెటర్స్ కానీ, వాళ్ళ యొక్క ప్రెషర్ కానీ, వార్తల ద్వారా కానీ అమిత్ షా దీనిపై స్పందిస్తూ ఆ కాల్పుల విరమణకు అవకాశమే లేదు, వాళ్ళు ఆయుధాలు దించితే తప్ప, రాజ్యాంగ పరిధిలోకి వస్తే తప్ప మాట్లాడడానికి వీలు కాదు అని చెప్తున్నటువంటి సందర్భాన్ని అమిత్ షా దగ్గర చూస్తున్నాము. హోమ్ హోమ్ మినిస్టర్గా అమిత్ షా చెప్పవచ్చు, కానీ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో పరిపాలిస్తున్నటువంటి అక్కడి ముఖ్యమంత్రి కానీ అక్కడ ఉప ముఖ్యమంత్రి కానీ ఏ రకంగా స్పందించడము అంటే వాళ్ళ వాళ్ళకంటే వీళ్ళు ఎక్కువ, వీళ్ళకంటే వాళ్ళు ఎక్కువ అన్నట్టుగానే వ్యవహరిస్తున్నారు, స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. మరియు మిలిటరీ పరంగా కూడా యాక్షన్ తీసుకోవడానికి కూడా ఇక్కడ బలగాలు మోహరించబడుతున్నాయి. ఇప్పటి వరకైతే లక్ష మందితో ఆ మావోయిస్టుల ఏరివేత కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నట్టు వార్తలు వస్తున్న దరిమిలాకు ఇంకా నలభై వేల మందిని కూడా అక్కడ ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నాలుగు ఐదు జిల్లాలలో మోహరించి కంప్లీట్గా మావోయిస్టు ఏరివేత కార్యక్రమాన్ని చేపడుతున్నందున వీళ్ళు ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటారు, ఎంత మారణ హోమం జరుగుతుంది, ఎంతమంది చనిపోతారు ఈ ఎన్కౌంటర్లో, రియల్ ఎన్కౌంటర్స్ కానీ ఫేక్ ఎన్కౌంటర్స్ కానీ, ఇందులో కూడా బలవుతున్నటువంటి వాళ్ళు మావోయిస్టులే కాకుండా అక్కడ సామాన్య ఆదివాసులు కూడా అక్కడి నుండి వలస వెళ్తున్నందున ఆదివాసీలు నివసించేటువంటి జల్ జంగల్ జమీన్ అనబడేటువంటి తరతరాల నుండి పెనవేసుకోపోయినటువంటి ఆ బంధాన్ని వీడుతున్నట్టుగా, ఆ బంధాన్ని తెగు తెంపి వేస్తున్నట్టుగా ఈ యొక్క బలగాలు ప్రవ ప్రవర్తిస్తున్నందున ఆదివాసీల యొక్క మనసు కూడా విరిగి వాళ్ళు చెల్లా చెదురుగా ఏ ప్రాంతానికి వెళ్తారు, ఎంతమంది చనిపోతారు అనబడేటువంటి విషయాన్ని ఎవరు పట్టించుకుంటారు అనే విషయమే గనుక చూస్తే పట్టించుకోవడానికి సుమోటోగా సుప్రీంకోర్టు కానీ, అక్కడ ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి రాయ్పూర్ రాయ్పూర్ హైకోర్టులు కానీ వాళ్ళు సుమోటోగా కేసు తీసుకోవడం కానీ, మానవ హక్కుల కార్యకర్తలు దేశవ్యాప్తంగా అంతర్జాతీయంగా ఈ యొక్క మిలిటరీ ఆపరేషన్ను ఇంటర్నల్గా కొనసాగిస్తున్నటువంటి మిలిటరీ ఆపరేషన్ను ఆపడానికి ఉన్నటువంటి మార్గాలు రాజకీయంగా చూస్తే ఏ రాజకీయ పార్టీ కూడా బీజేపీకి వ్యతిరేకంగా పార్లమెంటులో ఓడించడానికి అవకాశము లేకుండా తమ స్వార్థ ప్రయోజనాలకు అటు బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి నితీష్ కుమార్ ప్రభుత్వము కానీ, ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వము కానీ తమకు కావాల్సిందే డబ్బులు, తమకు కావాల్సిందే పైసలు, ఆస్తులు, ఇవన్నీ తప్ప ప్రజల ప్రాణాలను హరిస్తున్నటువంటి యొక్క అమిత్ షా ప్రభుత్వము ఛత్తీస్గఢ్లో సాగుతున్నటువంటి దమన కాండను చూడడానికి కానీ ఆపడానికి కానీ ఎవరికి హృదయం రావడం లేదు. అంటే ఇది ఒక పాలన, ఏ రకమైనటువంటి పాలన ఇది? మెషినరీ పాలననా, లేకుంటే యంత్రాంగము ద్వారా యంత్రాంగ యంత్రాలుగా మారిపోయినటువంటి మనుషుల పరిపాలన అనబడేటువంటి అనుమానాలు దేశవ్యాప్తంగా కూడా వస్తున్నందున ఇటు ప్రజాస్వామ్యవాదులు, సెక్యులరిస్టులు, సోషలిస్టులు మరియు కమ్యూనిస్టుల యొక్క సానుభూతి పరులు, ఈవెన్ సిపిఐఎంఎల్ ప్రజాపంథ పార్టీ లాంటివి కూడా కమ్యూనిస్టు సంఘాలన్నీ కూడా ఇతరితర ప్రాంతాలలో తమ పరిధుల మేరకు తాము ఈ యొక్క ఆపరేషన్ కగారుకు, ఈ మిలిటరైజేషన్కు వ్యతిరేకంగా ఉద్యమిస్తున్నా కూడా అమిత్ షాకు చెవికెక్కడం లేదు. తాను ఒక పట్టిన పట్టు తన యొక్క కుందేటికి మూలే కాళ్ళు అన్నట్టుగా వ్యవహరిస్తున్నటువంటి పద్ధతి ప్రజాస్వామ్యంలోనైతే మంచిగా లేదు. ఎట్లాగో ఈ యొక్క ఈ యొక్క భారతదేశంలో అగ్ని మంటలు, మత కల్లోలాలు రేపించడానికైతే ఈ యొక్క వక్ఫ్ బోర్డును ప్రవే ప్రవేశపెట్టినట్టే ఈ యొక్క వక్ఫ్ యాక్టును ప్రవేశపెట్టి ముస్లింలను అయితే ఎట్లాగో రోడ్డు మీదకి తీసుకొచ్చేటటువంటి పని అయితే ఎట్లాగో అమిత్ షా ప్రభుత్వము, మోడీ ప్రభుత్వము చేసింది. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క ఆదివాసీలపై జరుగుతున్నటువంటి మానవ హననాన్ని, ఈ యొక్క మిలిటరీ ఆపరేషన్ను ఎవరెవరు దీనికి రియాక్ట్ అయ్యి ఏమి చేస్తారో అనబడేటువంటిది ఈ యొక్క పద్దెనిమిది తర్వాత కానీ ఆ తర్వాత జరిగేటువంటి వరుస సమావేశాలకు సంబంధించిన వివరాలతో పాటు మళ్ళీ ఒకసారి మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Thank you.